అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ప్రపంచంలో ప్రతి మనిషికి ఒక ఆత్మాభిమానం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ధర్మానికి కొన్ని సిద్ధాంతాలు, కొన్ని పట్టింపులు, అదేవిధంగా కొన్ని ఆచారాలు ఉంటాయి. మనం చరిత్రలో చూసుకుంటే పాత రోజుల్లో పురాణాల్లో హిందూ దేవి దేవతలకు కూడా వందల మంది సంతానం కలిగిన రాజులు, దేవుళ్ళు ఉన్నారు. అదేవిధంగా పాత రోజుల్లో కుటుంబ నియంత్రణ అనేది లేదు కాబట్టి ఆ రోజుల్లో ఎక్కువ మంది బిడ్డలను ప్రతి ఒక్కరు కూడా కనేవాళ్ళు. ఒక ముస్లింలే కాదు, పాత రోజుల్లో కానీ మనం చూస్తే బ్రాహ్మణ సోదరులు కూడా 10 మంది, 15 మంది బిడ్డల్ని కనిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ బీజేపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత లేదా ఈ బీజేపీలో ఉన్న కొంతమంది మతోన్మాదులు భారతదేశాన్ని ముక్కలు చెక్కలు చేయాలనే ఆలోచనతో ఉన్న కొంతమంది స్వార్థపరులు ఈ రోజు ఏం చేస్తున్నారంటే, ఏదైతే ప్రచార మాధ్యమాలు ఉన్నాయో సినిమాల్లో ముస్లింలను దేశద్రోహుల్లాగా, దేశానికి నాశనం చేసేవాళ్లలాగా, దేశంలో ముస్లింల వల్లనే దారిద్ర్యం ఉన్నట్లు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే హమ్ దో హమారే బారా అనే సినిమాను నిర్మించినారు. మనం గతంలో చూసినాం, కాశ్మీర్ ఫైల్స్ అని, కేరళ ఫైల్స్ అని రకరకాలుగా తీశారు. ఈ దరిద్రులకు సెక్యులర్ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తుల మీద సినిమా తీసే ధైర్యం లేదు. ముస్లింలకే కాదు, అన్ని కులాల్లో ఉన్న వ్యక్తులకు కూడా అధిక సంతానం ఉంది. ఈ రోజు కుటుంబ నియంత్రణ చేసుకునే కుటుంబాలలో 80%, నూటిలో 80% మంది కుటుంబ నియంత్రణను ముస్లింలు పాటిస్తున్నారు. అదేవిధంగా దాంట్లో ఖురాన్, ఆ సినిమాలో ఏదైతే ఖురాన్కి సంబంధించిన కొన్ని ఆయత్లు ఉన్నాయి, ఆ ఆయత్లను వక్రీకరించి వేరే కులస్తులకు కోపం వచ్చేటట్లు, రెచ్చగొట్టేటట్లు ఈ సినిమా తీసున్నారు. కాబట్టి ఈ సినిమాను కేవలం ముస్లింలే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి సెక్యులర్ వాది ఖండించాలా. ఎందుకంటే मज़हब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है, हिंदुस्तां हमारा అని చెప్పే హిందుస్థానీలం మేము. సోదరులారా, ఏ రోజు కూడా ముస్లింలు హిందూ ధర్మాలను కానీ హిందువులను కానీ కించపరిచిన సందర్భాలు ఎక్కడ లేవు. కానీ పని కట్టుకొని హిందూ సోదరులలో కొంతమంది చీడ పురుగులు టోటల్ హిందూ సమాజాన్ని తలదించుకునే విధంగా చేస్తున్న ఈ కుట్రను ముస్లింలే కాకుండా భారతదేశంలో ఉన్న సెక్యులర్ వాదులు, హిందూ సోదరులు కూడా తిప్పికొట్టాలా. అదేవిధంగా ఈ సినిమాను బ్యాన్ చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కలవడానికి మేము వెళ్తున్నాము. ఇదే విధంగా దేశవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించి ఆ సినిమాను భారతదేశంలో బ్యాన్ చేయాలా. ఆ సినిమా తీసిన ఎవరైతే నిర్మాత, ప్రొడ్యూసర్ ఉన్నారో, ఆ సినిమాలో నటించిన నటీమణుల మీద కూడా, నటుల మీద కూడా పోలీసు వాళ్ళు కేసు పెట్టాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.